Hello friends, welcome back to our Gold Price Telugu channel. అందరికీ నమస్కారం, పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు Hyderabad మరియు Vijayawada నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు, సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం వెండి ధరలు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. అదేవిధంగా వెండి ధరలు కూడా తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లో కిలో వెండి ధర చూసుకున్నట్లయితే 4,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,96,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. వెండి ధర భారీగా పెరిగింది. అదేవిధంగా బంగారం ధరల విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 660 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,30,480 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 600 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,19,600 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 490 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 97,860 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. బంగారం ధరలు గత కొన్ని రోజుల నుంచి అయితే భారీగా పెరుగుతున్నాయి. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.